దిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఉదయకాలాన దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందామా? నా రక్షణ దుర్గమైన దేవా స్తోత్రములు. యుద్ధ దినమున నా తలను కాయు దేవా స్తోత్రములు. మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గిన దేవా స్తోత్రములు. నా ప్రార్థన ధూపం వలె స్వీకరించు దేవా స్తోత్రములు. నేను చేతులెత్తి ప్రార్థించిన సాయంకాల నైవేద్యముగా స్వీకరించు దేవా స్తోత్రములు. ప్రార్థించుకుందామా? కృపాకనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి మీ అపరంజి పాదాలకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నా రక్షణ దుర్గమైన దేవుడవు నాయన, మొరపెట్టగా నాయన మా మనవి ఆలకించే దేవుడవు. మా ప్రార్థన ధూపం వలె మేము చేతులెత్తి ప్రార్థించుట సాయంకాలం నైవేద్యంగా స్వీకరించే దేవుడు అయినందుకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, ఈ ఛానల్ని హ్యాండ్స్ మినిస్ట్రీస్ని ఆశీర్వదించమని, నా కుటుంబాన్ని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.